హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు డే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మా బాబుకైతే morning breakfast dosa chutney and lunch వచ్చేసి టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట.
ఎగ్జామ్ బాగా రాయి, ఓకేనా? మ్యాథ్స్ లేదు కదా, ఓకే. ఒకవేళ పెడితే బాగా రాయి, వేరే పేపర్ ఏమన్నా ఇస్తారేమో, ఓకేనా? బాయ్ నాన్న, పో ప్రెస్ చేయిపో ఫాస్ట్గా, డాడీ వచ్చేలోపు. బాయ్, జాగ్రత్త. వ్యాలెట్ తీసుకున్నావు కదా.
ఇక మా పాప అయితే ఇవాళ లేవలేదనమాట, పడుకొని నిద్రపోతుంది. లేకపోతే ప్రతిరోజు మార్నింగే లేస్తుంది అనమాట 5:30కి నేను లేచిన తర్వాత. ఇవాళ బాగా అలసిపోయినట్టుంది, పడుకునేసింది. ఇక ఇవాళ అయితే afternoon lunch mutton curry and bagara rice అయితే ప్రిపేర్ చేశాను అనమాట. మార్నింగ్ అయితే ఇవాళ కుక్ చేయలేదు, జస్ట్ నిశాంత్కి సరిపడా రైస్ కుక్ చేసి టమాటా రైస్ అండ్ దోశ అయితే ప్రిపేర్ చేసి పంపించాను.
ఈ పిల్ల మాత్రం కామ్గా ఉండదు కదా, అటు చూడ
ఏం చేస్తుంది?
అన్నీ చేసేసింది మళ్ళీ క్లిప్స్. దార్వి డాడీకి బాయ్ చెప్పు.
బాయ్ నాన్న.
బాయ్ డాడు, బాయ్ నాన్న. నాన్నకు బాయ్ నాన్న.
బాయ్ నాన్న.
నువ్వెక్కడికి?
నువ్వు వచ్చి పక్కకు వచ్చి పడిపోతారా, గుచ్చుకుంటా చూడు గీర.
రామ్మా, మమ్మీ కోపిక లేదు, బయటికి రాలే. లేదు నాన్న, వచ్చే. దార్వి చీమ ఎక్కడుంది? బయట. ఆ చీమ ఏ బొమ్మ పడేసావా?
కావాలి మళ్ళీ.
పడేసి. Say bye. No no, don't go outside, come here. Bye నాన్న, bye. No come. Hello, no, దానికి డస్ట్ ఉంది, కమ్. దార్వి బాయ్ డాడీ అను గట్టిగా. సరే బాయ్ డాడీ అను గట్టిగా. వెళ్ళిపోయాడు డాడు. స్పూన్లో వేసుకుందాం, ఇవి బయటవి తీసుకురాకూడదు ఇంట్లోకి. కమ్, కొత్తవి ఇస్తారా నీకు? New one, new one, come here, come చేసుకో, గో అక్కడికి వెళ్ళు. స్వామి ఇక్కడ చూడు, దా స్వామి బజ్జుంటాడు రా, ఇంకా రా, నువ్వు వచ్చేసి నువ్వు బజ్జుందాం. కమ్ రా నాన్న, దా. ఇంకా చాలు దా, దా షూ. బజ్జుంటుందా స్వామి? గుడ్ నైట్ స్వామి చెప్పు. ఓ my God, okay పద. ఓ my God, Oh my God, oh my God, oh my God, oh my God. అవన్నీ నోరు మూసుకొని క్లిప్స్ అన్నీ లోపల పెట్టేసి, బ్యాడ్ గర్ల్ అయిపోయి బాక్స్లో పెట్టేసేయ్. ఏ నో, షూ పెట్టుకోకూడదు తలకి, తప్పు. అవి ఇంట్లో మాత్రమే వేసుకోవాలి, ఓకేనా? అరే పోయిందిరా. కూర్చొని వేసుకో, కూర్చొని వేసుకుంటారా? వావ్, గుడ్ గర్ల్ నానా. నా చైర్ మీదకి వెళ్ళిపోయావు, షూ తిప్పించేసుకున్నావు. It's okay. ఎవరికి ఫోన్ మాట్లాడుతున్నావు? డాడీకా? ఏం చెప్తున్నావు? మాట్లాడు. ఓకే మాట్లాడు, నీకేం కావాలో చెప్పు. చాక్లెట్స్ కావాలా? Lollipops, come here. చెప్పు డాడీ, మాట్లాడు. హలో డాడీ, లాలీపాప్స్ కావాలి. కమ్ here పాపా, దా. ఎవరి ఫోన్ అది? Dharvi ఫోనా? Wow, oh my God. బూచి లేదమ్మా, కూర్చొని మాట్లాడు ఇక్కడ. కమ్. డాలీ ఎందుకు? ఎందుకమ్మా డాలీ? తీసుకో. అయ్యో, ఎందుకే కొడుతున్నావు దాన్ని? ఎందుకు? సైన్స్ ఏమన్నావు మహిరాని? మరి ఎందుకు అది ఎంత ఏడుస్తుంది? మిషిత కూడా అనింది, ఏమన్నారు ఇద్దరు?
నేను జస్ట్
అలా అనొచ్చా బ్యాడ్ బాయ్? అది చిన్న పాప కదా నన్ను అట్లా అనకూడదు. అది చిన్న పాపనికా నీ ఏజే, బట్ కానీ అట్లా చేయకూడదు, ఫ్రెండ్స్ కదా, ఓకేనా?
చిన్న పాప ఏం నాకంటే పెద్ద.
కొంతమంది సెన్సిటివ్ ఉంటారు కదా నాన్న. She very good girl right? Mahira is very good right?
నేను
ఏమీ అనుకోకుండా మంచిగా నవ్వుకుంటూ హ్యాపీగా రావాలి, ఓకేనా? Mahira is very good girl, right? వాడు వాళ్ళ తమ్ముడిని తీసుకొని వచ్చేస్తామా ఇంటికి? వాడు వస్తాడంట మన ఇంటికి, చిన్నోడు. వాళ్ళ ఇంట్లోనా? నేను మన పాపని పరిగెడుతున్నా.
అమ్మ, ఎవరు వస్తారు?
ఆహా. మహిర వాళ్ళ తమ్ముడు.
తీసుకెళ్దామా ఈవినింగ్?
బుడ్డోడు కదా, రాలేడు నాన్న, చిన్న బాబు, దార్వి కంటే చిన్నోడు.
అవునా?
వాడు అంటాడు వస్తాడని.
1 years ఓల్డా?
1.5 అంట.
ఏంటి హాఫా?
2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. లేదు, 1 ఇయర్ కంప్లీట్ అయింది. సెకండ్ బర్త్డే లేదు లేదు నాన్న, సెకండ్ బర్త్డే కూడా కంప్లీట్ అయింది అనుకుంటా. Just 2 years old. Dharvi 2.3 కదా.
2.5.
Just 2, just 2. Dharvi is elder than Mahira's brother. Okay, తినేసావా food అంతా? నచ్చిందా? కొంచెం, ఇంకా కొంచెం కావాలా అమ్మా?
95 Shikhar.
1 పీస్ మమ్మీ, ఇంకా 1 పీస్ అను ప్లీజ్, ఇస్తా. ఓకే, చాలా పో, తిను పో.
Oh, that was such a good over, especially in singles all this while.
కొంచెం మళ్ళీ అను, కొంచెం అను, కొంచెం. ఎవరు చెప్పారు నీకు కొంచెం?
Getting the ball right properly on the pitch.
Mommy.
Sit sit.
Below the waist makes it so easy for Shreyas Iyer to deliver it.
What happen? Oh oh, press చేయి దానిపైన.
It's that triggered over the hesitation deep into the crease.
yes,
Allows him that extra bit of time.
Boy, boy, boy.
పోటీ చీ పెట్టు మరి.
Body.
పోటీ చీ, స్మెల్లీ. యా ఓ డాడీ
What a ball is that?
ఎవరు వచ్చారు?
Daddy.
Daddy wait wait wait. అయ్యో దెబ్బ తగిలిందిరా మా అమ్మకి.
He came in with
ఉండవే తీస్తాను.
They've had much too fortunate to capitalize. Got out of both the games.
Hi నాన్న.
So an opportunity.
ఏంటది డార్వి, ఏంటది? అవి నీకు కాదులే అమ్మా. ఏంటది?
Thomas.
Momos.
11 of the over. 246 Thought.
గట్టిగా చెప్పాలి,
Not playing a single then realized what his condition was.
Anna.
He had the same position, left to get the ball because his left stand up.
గట్టిగా చెప్పండి ఇద్దరు. తినలా సాయంత్రము?
He's clearly handicapped by that injury.
ఇట్లా చెప్పాలి.
The forward going fully forward.
చెప్పు. Sorry అన్నా.
Just the one slip,
సరే
ఎంత కొవ్వు పిల్ల చూడు, వాడికి పేపర్ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వెనక్కి లాక్కుంటుంది.
Yeah. Remember, there's two new white balls, one from either end.
Dharvi, Dharvi,
Kookaburras don't swing for long. You get 3 or 4 overs of movement as a fast bowler.
అక్కడెవరు?
I've had many fast bowlers complain about that to me in my life.
ఎవరిక్కడ? ఇక్కడ ఎవరక్కడ? Nishu అన్న అనాలి కదా, నిషు అన్న అనాలి. నిషు అన్న.
I get the feeling you hit a couple of shots and the ball stops swinging.
అన్న పేరేంటి?
Tom Banton slated to come in at number 3.
Nishant.
Just want to mention how good he's been in cricket form in franchise cricket.
Nishant.
Followed by one of the best batters right now, Joe Root, Harry Brook.
Daddy పేరేంటి? Daddy పేరు భరత. అవునా?
Started nicely.
నీ పేరేంటి?
And Bhuvaneshwar. Jos Buttler, always dangerous wherever he comes.
Dharvi. mummy పేరు?
Baby.
Mummy Sandhya.
Very tidy start to the proceedings from India.
మామ పేరేంటి?
One without loss.
Mama.
గట్టిగా చెప్పాలి.
Papa, Mama.
బాబు మామ. బాబాయ్ పేరేంటి? దగ్గరికి రా. ఏ పేరు? అన్వేష్ బాబాయ్. మళ్ళీ చెప్పు. అన్వేష్ బాబాయ్ కూని చేసేసింది.
అన్ని బాబాయ్.
అని బాబాయ్, అని బాబాయ్.
అన్ని బాబాయ్.
He just knows he's getting the
అన్నకు వాత పెడుతున్నావా? బూబు అయితేలా.
You travel from here to there to everywhere, and Joe Root will score you runs.
అటు చేస్తావా?
Forward or back, he uses the depth of the crease.
అటు చేస్తావా? పెట్టేనా? అటు చేస్తావా? ఏంట్రా?
ఏమైంది? పాప కాదు పడిపోయేది, వాడిని దోసేస్తుంది దొంగ మొహంది.
నాన్న అమ్ము ఇద్దరు ఏమో.